Hello friends, welcome to Kalki Creations. ఈరోజైతే మనం డెలీషియస్ అండ్ టేస్టీ sambar ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే మనం చూసేద్దాం. ఈ sambar క్యాటరింగ్ స్టైల్ వాళ్ళు చేసేలాగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది అండ్ చాలా డెలీషియస్గా కూడా ఉంటుంది. సో మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే బెల్ నోటిఫికేషన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్స్లో అయితే వస్తుంటాయి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ అండ్ కమెంట్ చేయండి. ఇప్పుడు ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో ఒకసారి అయితే మనం చూసేద్దాము. ఒక కప్పు కందిపప్పు, ఒక మీడియం సైజ్ ఆనియన్. ఈ మీడియం సైజ్ ఆనియన్ని నేను కట్ చేసి పెట్టుకున్నాను చిన్న పీసెస్గా. 2 మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నాను, ఇవి కూడా చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక చిన్న సైజ్ దోసకాయ తీసుకొని దాన్ని పీసెస్గా కట్ చేసి అయితే పెట్టుకున్నాను ఇక్కడ. అలాగే 2 మునక్కాయలు తీసుకొని పీసెస్గా కట్ చేసుకున్నాను. 3 పచ్చిమిర్చీలు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. నిమ్మపండు అంత సైజు చింతపండు తీసుకున్నాను. ఇదైతే 2 గ్లాసుల వాటర్తో నానబెట్టి పెట్టుకోవాలి. ఈ చింతపండు నానబెట్టుకున్న తర్వాత మనం వేస్ట్ అంతా కూడా బయటికి తీసి పడేయాలి. ఒట్టి రసం మాత్రం మనం పెట్టుకోవాలి. 1 టీ స్పూన్ కారం తీసుకున్నాను. ముందుగా నేను తీసి పెట్టుకున్న ఒక కప్పు కందిపప్పుని క్లీన్ చేసుకొని వాటర్లో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని ఒక కుక్కర్లో వేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు అయితే నేను బాయిల్ చేసుకుంటాను. ఎప్పుడైతే 3 విజిల్స్ వస్తాయో నేను కుక్కర్ బయటికి తీసేసి కందిపప్పునంతా కూడా మెత్తగా ఈ గరిటతో కానీ కర్రతో కానీ ఇలా బాగా స్మాష్ చేస్తాను, మెత్తగా చేసుకుంటాను. అలాగే కొంచెం వాటర్ ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకుంటాను. ఈ వాటర్ అంతా కూడా కందిపప్పుకు మిక్స్ అయ్యేలాగైతే బాగా కలుపుకుంటాను. ఒక గిన్నె తీసుకుంటాను. ఈ గిన్నెలో 50 ml oil తీసుకొని కొంచెం హీట్ చేసుకుంటాను ఆయిల్. ఈ ఆయిల్ అంతా కూడా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకుంటాను. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుంటాను. పావు టీ స్పూన్ మెంతులు యాడ్ చేసుకుంటాను. అంతా కూడా బాగా చిటపటాన తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకుంటాను.
మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ తీసుకొని ఈ ఆయిల్లోకి అయితే యాడ్ చేసుకుంటాను. అంతా కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే బాగా వేయిస్తాను. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని తీసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లోకి వేసుకుంటాను. అలాగే కరివేపాకు కొంచెం వేసుకుంటాను. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యి బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే నేను బాగా వేయించుకుంటాను. ఆనియన్స్, కరివేపాకు అంతా కూడా బాగా వేగిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ తీసుకొని ఈ మిక్చర్లో వేసుకొని మొత్తం కలుపుకుంటాను. అంతా కూడా ఈ టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా కూడా బాగా మిక్స్ అయ్యాక ఒక ఫ్లేవర్ అనేది వస్తుంది. సో ఆ ఫ్లేవర్ అనేది బాగా వచ్చిన దాకా మనం అయితే వేయించుకోవాలి. ఎప్పుడైతే ఈ టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా కూడా బాగా వేగాయో మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయలు, మునక్కాయలు తీసి ఈ మిక్చర్కి అయితే మనం యాడ్ చేసుకుంటాం అంతా. ఒక టీ స్పూన్ కారం కూడా ఈ మిక్చర్కి యాడ్ చేసుకుంటాము. ఒక టీ స్పూన్ కల్లుప్పు తీసుకొని ఈ గిన్నెలో యాడ్ చేసుకుంటాము. పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటాము. ఇవంతా కూడా బాగా మిక్స్ చేస్తాము. అంతా కూరగాయలకి పట్టేలాగా, అలాగే ఆనియన్స్, టమాటోస్కి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా అయితే బాగా మిక్స్ చేస్తాము. మనం చూస్తే అన్ని కూరగాయలకి అంతా కూడా మనకి బాగా కారము, పసుపు, ఉప్పు అంతా కూడా బాగా పట్టాయి. ఇప్పుడు మనం ఏదైతే నానబెట్టుకున్న చింతపండు ఉందో ఆ రసం తీసుకొని ఈ గిన్నెలోకి యాడ్ చేసుకుంటాము. పులుపు రాకుండా ఉండటానికి ఒక పావు టీ స్పూన్ షుగర్ యాడ్ చేసుకుంటాను. ఇదంతా కూడా బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు బాగా మిక్స్ అవ్వాలి. మన చింతపండు రసం ఏదైతే అన్ని ఇంగ్రీడియంట్స్ ఏవైతే అన్నీ కూడా వేసుకున్నామో అన్నీ కూడా బాగా మిక్స్ అవ్వాలి. అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యాయి అనుకున్న తర్వాత మనం ఒక మూత అయితే పెడతాము. ఒక 5 to 10 minutes అయితే మనం ఉడికించుకోవాలి అంతా కూడా. వెజిటేబుల్స్ అనేది ఒక 90% వరకు బాగా బాయిల్ అవ్వాలి. సో అప్పటి వరకు అయితే మనం వెయిట్ చేయాలి.
వన్స్ వెజిటబుల్స్ అన్నీ కూడా బాయిల్ అయ్యాయి అనుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకో ఉన్న కందిపప్పును తీసుకొని ఈ గిన్నెలోకి అయితే మనం యాడ్ చేసుకుంటాము. అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటాము. తర్వాత ఒక 5 నిమిషాలు మొత్తం బాగా ఉడికించాలి. వెజిటబుల్స్ అంతా కూడా బాగా ఉడికాయి అన్న తర్వాత ఒకసారి సాల్ట్ కారం అంతా కూడా చెక్ చేసుకోవాలి, టేస్ట్కి సరిపోయినట్లుందో లేదో అనేది. ఒకవేళ సాల్ట్ కారం ఏదైనా తక్కువ అయితే కొంచెం యాడ్ చేసుకోండి. మీకు ఎంత చిక్కగా కావాలో అంత చిక్కగా అయితే చేసుకోవచ్చు. మంటని సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు అయితే బాగా వేయించుకోండి. ఒకవేళ మరీ చిక్కగా వద్దనుకుంటే, మీకు పలచగా కావాలనుకుంటే మనమైతే ఇప్పుడు గిన్నె బయటికి తీసేయచ్చు. సాంబార్ అనేది రెడీ అయిపోయింది. సో మీరు చూడొచ్చు ఎంత టేస్టీగా, సో ఎంత డెలిషియస్గా ఉంది సాంబార్ అనేది. సో ఇలా మీరు కూడా ఇలాంటి ఈజీ రెసిపీస్ చేసుకోవచ్చు. సో ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసేటప్పుడు మీకు బెల్ నోటిఫికేషన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడైతే అప్లోడ్ చేస్తానో కంటెంట్ అవైతే మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్స్ రూపంలో అయితే వస్తుంటాయి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. So thank you for watching this video. Thank you very much. So మరిన్ని రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, సో అవి కూడా ఒకసారి అయితే చూడండి. ఇంకొక మంచి వీడియోతో అయితే తొందరలో మీ ముందుంటాను. Thank you.